రెవెన్యూ శాఖ చాలా గొప్పగా పనిచేసి డిఆర్ఓ దగ్గర నుంచి మొదలుకొని ఆఫీస్ సబార్డినేట్ దాకా అన్ని స్థాయిలలో అక్కడ తహసీల్దార్లు అందరూ కూడా బ్రహ్మాండంగా గొప్పగా పనిచేశారు. గొప్పగా రాత్రి పగలు పనిచేయడమే కాకుండా వాళ్ళ ఒకరోజు శాలరీని కూడా త్యాగం చేసి ప్రజల కోసం వాళ్ళు ఇచ్చారు. ఈరోజు మళ్ళీ ఇంకా ముందుకొచ్చి మన రెవెన్యూ అసోసియేషన్ తరఫున వాళ్ళందరూ కూడా బ్లాంకెట్స్, పచ్చళ్ళు వాళ్ళకి అవసరం ఉంటాయి. పచ్చళ్ళు వాళ్ళు ఇప్పుడు అందరూ వాళ్ళే భోజనాలు తయారు చేసుకుంటారు. కూరగాయలు అవి అందుబాటులో ఉండవు. పచ్చళ్ళు అయితేనేమి, బ్లాంకెట్స్ అయితేనేమి, నిత్యావసరాలు అయితేనేమి, మినరల్ వాటర్ బాటిల్స్ అయితేనేమి సుమారుగా నాలుగైదు ట్రక్కులకి వాళ్ళు తీసుకొని వచ్చారు, మినీ ట్రక్కులకి. వీటన్నిటినీ కూడా విజయవాడకి పంపడం కోసం ఈరోజు ఇక్కడ ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇదే సందర్భంగా ఈరోజు మహిళా రెవెన్యూ సంఘం కూడా ఈరోజు ఆవిర్భావ దినోత్సవం, వాళ్ళందరూ కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి డిఆర్ఓ గారికి, మొత్తం మన రెవెన్యూ అసోసియేషన్ తరఫున అన్ని ర్యాంకుల్లో ఉన్నటువంటి మన ఎంప్లాయీస్కి ఈ పని చేస్తున్నందుకు నేను అభినందనలు తెలుపుతూ.